హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏదైనా పండగ వచ్చిందంటే ఇంట్లో కొబ్బరికాయ అనేది కొడుతూ ఉంటాం కదా. కొట్టిన కొబ్బరికాయతోటి ఇంట్లోనే సింపుల్గా sweet రెసిపీ ఎలా చేయాలో చూపిస్తా వచ్చేయండి. ముందుగా కొబ్బరికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏదైతే కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకుని పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసి బెల్లం అనేది పూర్తిగా కరిగించుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకుని కరిగించుకున్న బెల్లం వాటర్ని మరొక ప్యాన్లోకి స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా చేస్తే నలకలు ఏమైనా ఉంటే పోతాయి. వేసిన తర్వాత ఇది బాగా మరిగించుకోండి. పాకం అనేది తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే వన్ స్పూన్ వరకు టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోండి. ఏదైనా వాటర్ కంటెంట్ ఉంటే మొత్తం పోతుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడినప్పుడు ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసి మరో టూ మినిట్స్ పాటు బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉండగా చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకుంటే మన కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే వీడియో, బాయ్.